Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ముఖం అందంగా కాంతివంతంగా ఉండాలని కోరుకుంటున్నారు. అలా కోరుకోవడం కూడా సహజమే. అయితే దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో ఉన్న సహజ సిద్ధమైన పదార్థాలతో చాలా సులభంగా చేసుకోవచ్చు. కేవలం మన వంటింట్లో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. ఈరోజు మనం బంగాళదుంపతో మూడు చిట్కాలను తెలుసుకుంటున్నాం. ఈ మూడు చిట్కాలు చాలా బాగా సహాయపడతాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి అన్ని రకాల సమస్యలను తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దీనికోసం ముందుగా మనం ఒక బంగాళదుంప తీసుకుని తొక్క తీయకుండా, అంటే తొక్కతో సహా ఈ విధంగా కోరుకుని రసం తీసుకోవాలి. బంగాళదుంపలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. బంగాళదుంపలో కాటకోలేస్ మరియు కోజిక్ యాసిడ్ వంటి సహజ సిద్ధమైన సమ్మేళనాలు ఉండటం వలన చర్మంలో మెలనిన్ ఉత్పత్తిని నిరోధించి నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగిపోవటానికి సహాయపడతాయి. బంగాళదుంపలో ఉన్న పోషకాలు చర్మానికి అవసరమైన పోషణను అందించి నిస్తేజంగా మారిన చర్మాన్ని చైతన్యవంతం చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. అలాగే చర్మం మీద ముడతలు లేకుండా చర్మం బిగుతుగా ఉండేలా చేస్తుంది. చర్మానికి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండటానికి సహాయపడుతుంది. ఇక ఫ్లవనాయిడ్స్, ఫినోలిక్ ఆమ్లాలు వంటివి సమృద్ధిగా ఉండటం వలన సూర్యరశ్మి కారణంగా కలిగే నష్టాన్ని నివారిస్తుంది. ఈ విధంగా మనం కోరుకున్న బంగాళదుంప నుంచి జ్యూస్ సపరేట్ చేయాలి. ఈ విధంగా జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ జ్యూస్తో మనం ఇప్పుడు మూడు చిట్కాలను తెలుసుకుందాం. ముడతలు తగ్గటానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మం యవ్వనంగా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని రెండు లేదా మూడు స్పూన్ల బంగాళదుంప జ్యూస్ని తీసుకోవాలి. దీనిలో మనం తీసుకున్న తర్వాత నిమ్మరసం పిండాలి. నిమ్మకాయలో ఉండే లక్షణాలు అంటే ముఖ్యంగా విటమిన్ సి చర్మాన్ని కాంతివంతంగా చేయటంలో సహాయపడుతుంది. అలాగే మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటి సమస్యలను తొలగిస్తుంది. నిమ్మకాయలో బ్లీచింగ్ లక్షణాలు ఉండటం వలన అలాగే ఆస్ట్రిజెంట్గా పనిచేసి యాంటీమైక్రోబియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మొటిమలతో పోరాటం చేస్తాయి. అంతేకాకుండా నిమ్మకాయలోని విటమిన్ సి కొలాజన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడి ముడతలు తగ్గటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి తీసుకుని దానిలో ఆయిల్ వేయాలి. విటమిన్ ఈ అనేది చర్మం పొడిగా లేకుండా తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే ఎండ కారణంగా వచ్చే నష్టాన్ని తొలగిస్తుంది. నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మొటిమల మచ్చలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. విటమిన్ ఈ క్యాప్సిల్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్లో ఉన్న లక్షణాలు చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. చర్మం మీద చికాకు, మంట వంటి వాటిని తొలగిస్తుంది. ముడతలను తగ్గించడానికి, అలాగే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. చర్మాన్ని క్లియర్ చేయటానికి, టోన్ చేయటానికి రోజ్ వాటర్ చాలా బాగా సహాయపడుతుంది. మనం తీసుకున్న potato juice, lemon, vitamin E, rose water ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ముఖానికి పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం కనబడుతుంది. చర్మం మీద ట్యాన్ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా ఉంటుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి కూడా తొలగిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాల చర్మ సమస్యలను తొలగించడానికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. వారంలో రెండుసార్లు లేదంటే మూడు సార్లు కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చు. ఈ ప్యాక్ వేసుకోవడం చాలా సులువుగానే అయిపోతుంది. కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే చాలు. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. దీనిలో ముందుగా ఒక స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి ఎక్స్ప్లోయిట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఒక రకంగా స్క్రబ్గా పనిచేస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా చేసే లక్షణాలు ఉండటం, అలాగే సన్టన్ తొలగించే లక్షణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నష్టం నుండి చర్మాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా ముడతలు లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ అలోవెరా జెల్ తీసుకోవాలి. ఆ అలోవెరా జెల్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, లేదంటే కలబంద మొక్కుంటే ఆ జెల్ అయినా తీసుకోవచ్చు. కలబందలో ఉన్న లక్షణాలు చర్మాన్ని పొడిగా లేకుండా తేమగా ఉంచేలా చేస్తుంది. అంతేకాకుండా చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది. చర్మం రంగు సమంగా ఉండేలా చేస్తుంది. మొటిమలు లేకుండా మొటిమల మచ్చలు తొలగేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్లో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో పసుపును ఉపయోగిస్తున్నారు. పసుపు చర్మము రంగును సమం చేయటానికి, అలాగే నల్లని మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చర్మానికి చికాకు కలగకుండా కాపాడుతుంది.
ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల బంగాళదుంప జ్యూస్ వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం తీసుకున్న potato juice, కలబంద, బియ్యపిండి, పసుపు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. మనం తీసుకున్న పసుపులో ఉన్న లక్షణాలు అంటే కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. అది పిగ్మెంటేషన్, బ్లాక్ హెడ్స్ తగ్గించడంలో సహాయపడుతుంది. పసుపులో ఓదార్పునిచ్చే అలాగే శాంతపరిచే లక్షణాలు ఉండటం వలన మంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ప్యాక్ వారంలో రెండుసార్లు వేసుకుంటే సరిపోతుంది. ఏ సమయంలోనైనా వేసుకోవచ్చు. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న లక్షణాలు చర్మానికి మంచి ఫలితాన్నే అందిస్తాయి. పసుపు ప్యాకెట్ పసుపు కాకుండా, మార్కెట్లో దొరికేది కాకుండా మనం పసుపు కొమ్ములను తెచ్చి ఆడించుకున్న పసుపు అయితే మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో ఎంతో కొంత కెమికల్స్ కలుస్తాయి. ఈ విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోండి. ఇక బంగాళదుంపలో బ్లీచింగ్ లక్షణాలు ఉంటాయి. అలాగే నిమ్మలో కూడా బ్లీచింగ్ లక్షణాలు ఉంటాయి. మనం తీసుకున్న ఇప్పటి వరకు రెండు ప్యాకుల్లో వాడిన ఇంగ్రీడియంట్స్ మన చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ ప్యాక్ వేసుకుంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తెల్లని కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. పసుపు మనకు విరివిగానే లభ్యమవుతుంది. ఇక మూడో చిట్కాలోకి వచ్చేసరికి దీనిలో మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఒకటి potato juice, రెండు స్పూన్లు potato juice తీసుకోవచ్చు. ఈ potato జ్యూస్లో మనం అర స్పూను తేనె వేసి బాగా కలపాలి. తేనె కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. తేనె మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. దీనిలో ఉన్న లక్షణాలు చర్మాన్ని హైడ్రేట్గా చేయటానికి, చర్మానికి అవసరమైన పోషణను అందించటానికి సహాయపడతాయి. ఇక మొటిమల కారణమయ్యే బ్యాక్టీరియాను ఎదుర్కోవటానికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. తేనెలో చనిపోయిన మృత చర్మ కణాలను సున్నితంగా తొలగించే ఎక్స్ప్లైట్ గుణం కూడా ఉంటుంది. చర్మం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఇప్పుడు బంగాళదుంప జ్యూస్లో తేనె బాగా కలిసిపోయింది కదా. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి సబ్బు లేదంటే నార్మల్ వాటర్తో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన ఈ మూడు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన వస్తువులను బట్టి ఈ మూడింటిలో ఏది వేసుకున్నా మీకు మంచి ఫలితాన్నే ఇస్తుంది. మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా చర్మానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలను తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక తయారు చేసుకోవడం కూడా చాలా సులువే. కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అందమైన కాంతివంతమైన ముఖం కావాలి అంటే ఇప్పుడు చెప్పిన ఈ మూడు చిట్కాలలో ఏదో ఒక దానిని మీరు ఫాలో అవ్వచ్చు. మూడింటిని ఫాలో అవుతామన్నా చేయొచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.